నమస్తే, welcome to our channel. నేను ప్రజెంట్ సీఎం గారి ఇంటి ముందున్న కొంతమంది హోంగార్డుకు సంబంధించిన వాళ్ళు, కొంతమంది తండ్రులు కావచ్చు, కొంతమంది భర్తలు కావచ్చు, లేకపోతే ఇంకా చనిపోయిన వాళ్ళు వాళ్ళ పిల్లలకు కావచ్చు, లేకపోతే వాళ్ళ వైఫ్స్కి ఎవరికైతే ఉన్నారో వాళ్ళకు జాబ్స్ కావాలని అయితే వాళ్ళు రేవంత్ రెడ్డిని అడగడానికి వచ్చారు. మరి ఎలా స్పందన ఉంది, మరి వాళ్ళు ఈ ఆరు నెలలుగా ఎంత ఇబ్బంది పడుతున్నారు, అది ఒకసారి సీఎంకు కూడా మనం తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చెప్పండమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఖమ్మం జిల్లా నుంచి వచ్చినామండి. ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా నుంచి వచ్చారు. అసలు మీ ప్రాబ్లం ఏందమ్మా?
మా సారు క్యాన్సర్తో చనిపోయారండి డ్యూటీ చేస్తూనే. ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి కూడా జాబ్ కోసం తిరుగుతున్నాం. congress గవర్నమెంట్ వస్తే ఆ జీవో క్యాన్సిల్ చేసి సార్ ఇస్తారని చెప్పి ఆశతో ఉన్నామండి. ఇప్పుడు సార్ వచ్చిన కాడి నుంచి కూడా ఆరు నెలల నుంచి మేము ప్రజా దర్బార్కి వెళ్ళినాము. ఇక్కడ కూడా మూడు సార్లు వచ్చినామండి. మాకేం ఇక మేము చెప్తాం, సార్కి తెలియజేస్తాం, జరిగిద్ది అని అంటున్నారండి, అంతే.
ఏమంటున్నారు? ప్రజా ప్రజావాణి పోతే ఏమంటున్నారు?
అక్కడ అప్లికేషన్ తీసుకున్నారండి, మీకు ఏదో ఒకటి మెసేజ్ వస్తుంది అన్నారు, కానీ ఏం రాలేదండి మాకు.
ఏ మీకేం మెసేజ్ కూడా రాలేదు?
మెసేజ్ వచ్చింది, మీరు అప్లికేషన్ ఇచ్చారని, అంతేనండి. అంతేగాని మా జాబ్ గురించి ఏం లేదు.
అంటే మీరే మీ మీరు అబద్ధాలు ఆడుతున్నారా, గవర్నమెంట్ అబద్ధాలు ఆడుతుందా?
మేమైతే కష్టపడుతున్నామండి మా పిల్లల్ని పెంచుకుంటానికి లేక. నాకు మా ఆయన క్యాన్సర్ చనిపోతే పది లక్షలు అప్పు అయిందండి. ఉన్న ఇల్లు కూడా అమ్ముకొని కట్టుకున్నా. బాబు ఏమో హ్యాండిక్యాప్టెడ్ అండి, రైట్ హ్యాండ్ లేదు. అబ్బాయి బయటికి వెళ్ళి పని చేయలేడు.
పని చేయలేదు.
పాపకు అప్పులు చేసి పెళ్లి చేసిన. నేను బయటికి పోతే నాకు జాబ్ ఇవ్వట్లేదండి. నువ్వు లావుకున్నావు, నువ్వేం పని చేస్తావు అంటున్నారండి.
అయ్యో, లావుతో సమస్య ఏందమ్మా?
ఇవ్వట్లేదండి, ఎక్కడికి వెళ్ళినా ఇవ్వట్లేదండి. అప్పులు చేసుకుని బతుకుతుందండి. కొద్ది రోజులు ఇక్కడ హైదరాబాద్లో హోమ్ కేర్ చేశానండి, పెద్దవాళ్ళకి చేసి చేశారండి. ఇప్పుడు అది కూడా బాబు అక్కడ ఒకడు అయిపోతున్నాడు. నేను ఖమ్మంలో ఉండేది, అక్కడ ఒకడు అయిపోతున్నాడు అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయినండి.
మళ్ళీ ఆయన ఆయనను చూసుకోవాలి, హ్యాండిక్యాప్డ్ ఒక చెయ్యి, చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఆయన చూసుకోవాలి, ఆయనకు ఉన్నది ఒక చెయ్యే.
ఏ ఏం చెప్తారు సీఎం గారికి, ఏం చెప్తారు మీరు చెప్పండి?
చాలా ఇబ్బందులు ఉన్నాయండి. సీఎం గారు మా ఎందుకు దయించి నా భర్త ఉద్యోగం ఇస్తే కొద్ది రోజులను చేసుకుని బతకాలని ఆశపడుతున్నానండి. నా మీద ఆధారపడ్డ పిల్లగాడిని పెంచుకోవాలని ఆశపడుతున్నాను.
అవును.
అంతకుమించి ఏం లేదండి.
ఇప్పుడు మీరు వచ్చి ఏంది కలిసిరా మరి సీఎంని?
సీఎంని కలవనివ్వట్లేదు సార్, సీఎం కలవనివ్వట్లేదు.
కరోనా అట్లేదు.
పిఏ గారు తీసుకుంటున్నారు.
ఎన్ని ఎన్నిసార్లు వచ్చిరమ్మా ఇక్కడికి మీరు?
ఇది త్రీ టైమ్స్ అండి
త్రీ టైమ్స్ వచ్చిర్రు. ఖమ్మం నుంచి ఛార్జీలు అవుతున్నాయి, వేలు వేలు ఛార్జీలు.
ఖమ్మం నుంచి వస్తున్నాం సార్. ఛార్జీలు అవుతున్నాం చేసి వేరే ఎక్కడైనా ఇళ్ళల్లో పనిచేస్తున్నా కూడా సెలవు ఇవ్వట్లేదు సార్. రమ్మంటే రావాలంటే కూడా మాకు సెలవు ఇవ్వట్లేదు.
ఆహా, ఇండ్లలో పనిచేసే వాళ్ళు అంటే రోజు ఇండ్లలో పని చేస్తారా?
పని చేసిన చేసి అవును సార్. ఇప్పుడు ప్రస్తుతం ఖమ్మంలో వంట చేస్తున్నాను సార్. ఒకరికి ఆరు వేలు ఇస్తారు.
ఒకరికి వంట చేస్తున్నారు, ఆరు వేలు.
దాంతోనే అద్దె కట్టుకోవాలా, ఏదైనా వాళ్ళు వీళ్ళు సాయం చేస్తుంటే బతకడం చాలా కష్టంగా ఉంది సార్. అందరిలో చిన్న చూపు అయిపోతుంది.
చిన్న చూపు అయిపోతుంది, ఎందుకంటే ఎవరైనా ఫైనాన్స్గా ఉంటేనే కదా.
పై ఉంటేనే కదా సార్, చాలా చిన్న చూపుగా చూస్తున్నారండి.
మరి మీ వరంగల్ సారీ ఖమ్మము, ఉమ్మడి ఖమ్మంకి బట్టి, పొంగులేటి, తుమ్మల వీళ్ళందరూ మంత్రులు ఉన్నారు అమ్మ,
వెళ్ళాము సార్, పొంగ్ ఉన్నారు కదా సార్. పొంగులేటి గారి దగ్గర కూడా రెండు మూడు సార్లు వెళ్ళారు సార్. ఆయన పదవిలోకి వెళ్ళాను కానీ కూడా వెళ్ళాను.
ఆయన కూడా ఉన్నారు.
ఇప్పుడే కదమ్మా పదవిలోకి వచ్చినా చేస్తా, ఎవరి దగ్గరికి వెళ్ళినా చేస్తాం చూస్తాం అంటున్నారు తప్పించి మా బతుకులు అయితే బాగుపడట్లేదు సార్.
మొత్తం ఏడుపు ఒక్కటే
బతకలే అసలు, ఎన్నిసార్లు చచ్చిపోదామని బతుకుతున్నారు సార్. ఇంకో పాప ఉంది, ఆ పాప పెళ్లి చేసిన మళ్ళీ ఆమెకు అటో ఇటో చూసుకోవడానికి ఎవరు ఉంటారని చెప్పి, లేకపోతే ఆ చే పాప కోసం బతుకుతున్నారు.
ఏడవకండి అమ్మా, మీరు ఏడవకండి, ధైర్యంగా ఉండాలి. మీరు
ఏమీ మిగలలేదు సార్. మా ప్రస్తుతం ఆ ఏడుపులతోనే ఉన్నాం సార్. మా కుటుంబాలు అయితే వీధిని పడ్డాయి, రోడ్డు మీద పడ్డాయి. మా అత్తమామలు కానీ ఎవరు మమ్మల్ని లెక్క చేయట్లేదు, మమ్మల్ని ఎవరు చూడట్లేదు. మా అంతట నా మా భర్త అండి,
మీ భర్త ఏ డిస్ట్రిక్ట్ అమ్మా?
మాది వికారాబాద్ హెడ్ ఆఫీస్కి సెలెక్ట్ అయ్యారండి మా వారు. కరోనా వచ్చి చనిపోయారండి.
కరోనాలో
కరోనా నెక్స్ట్ సెకండ్ వేలో చనిపోయారు సార్, రెండు వేల ఇరవై ఒకటి.
అయితే తర్వాత ఇప్పుడు ఆరు నెలల నుంచి ఎట్లా ఎట్లా ప్రజా
ప్రజా దర్బార్కి వెళ్ళాను సార్. అక్కడ అప్లికేషన్ ఇచ్చాం, ఒక మెసేజ్ వచ్చింది చూసినట్టు, అంతేగాని మాకు జాబ్లు ఇస్తామని ఏమీ అలాంటి ఏం రాలేదు సార్.
ఆ మెసేజ్ పట్టుకొని అధికారుల కాడికి పోయినా మరి
ఎక్కడికి తిరిగినా డీజీపీ ఆఫీస్కి తిరుగుతూనే ఉన్నామండి. నాలుగు సంవత్సరాలు అయింది మా వారు చనిపోయి. ఆ నాలుగు సంవత్సరాలు బట్టి డీజీపీ ఆఫీస్కి తిరుగుతున్నాం, ఎస్పీ ఆఫీస్కి తిరుగుతున్నాం. ఇలా ఎవరంటే వాళ్ళ దగ్గరికి వస్తున్నాం సార్. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇదే రెస్పాండ్ అవుతున్నారు తప్ప ఫలానా అది చేసి పెడతామనేసి ఎవరు చెప్పట్లేదండి.
మీరు ధైర్యంగా ఉండండి అమ్మా, ఎందుకనంటే మీరు
సార్ వాళ్ళే లేనప్పుడు మాకు ధైర్యం లేదు సార్. అసలు రోడ్డున పడిపోయాం, మమ్మల్ని ఎవరు చూస్తారు సార్? అనాథలం అయిపోయాం. ఇప్పుడు మమ్మల్ని పోషించడానికి ఎవరు లేరు. నేను ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి, వాళ్ళని చూసుకోవడానికి నా ధైర్యం ఉండట్లేదు సార్ అసలు.
ప్రజెంట్ ఏం చేస్తున్నారమ్మా?
నేను కూలి పని చేస్తున్నాను సార్.
కూలి పని?
అవును సార్. ఏ రోజు వెళ్తే ఆ రోజు కూలి అంతే.
ఇంకా పిల్లలు
ఇద్దరు ఆడపిల్లలు సార్. ఒక పాప వచ్చి టెన్త్కి వచ్చింది, ఒక పాప వచ్చి ఎయిత్ క్లాస్కి వచ్చింది సార్.
వాళ్ళు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు.
పెద్దోళ్ళు అవుతున్నారు సార్. అత్తమామలు కూడా నా మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళని చూసుకోవాలో పిల్లల్ని చూసుకోవాలో అర్థం కావట్లేదు నాకైతే. ఈ రెండు వందల కూలి మీద ఎంతమందిని పోషించుకురావాలో అర్థం కావట్లేదు సార్ నాకైతే.
ఏడు ఏడవకండి అమ్మా, మీరు ఏడు నేను మీరు ఏడవద్దు, మీరు ధైర్యంగా ఉండి కొట్లాడాలి. మీకు మీకు కావాల్సిన మీరు అడుక్కోవాలి.
సంవత్సరాల నుంచి ధైర్యంగా గడుపుకొస్తున్నాం సార్, ఇంకా అవ్వట్లేదు సార్. కేసీఆర్ ఎన్నిసార్లు కేటీఆర్ గారు వస్తే కూడా మేము ఆ ఊర్లో ఖమ్మం వస్తే కూడా ఎన్నో ఇబ్బందులు పడి ఆయన దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చినామండి. అక్కడ అన్ని దాటుకొని అన్ని ఆయన నుంచి అడ్డంకులన్నీ దాటుకొని పొంగులేటి గారి ఇంటికి వస్తే కూడా పొంగులేటి గారికి ఇచ్చినాం, ఆయనకి ఇచ్చినామండి. జనం చేసి.
మైబాద్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చామండి. ఆన్ మైబాద్ మైబాద్ లోకలే మైబాద్ అండి. ఆవిడ ట్వంటీ ఇయర్స్ నుంచి అక్కడ డ్యూటీ చేస్తున్నాడు మా సారు. అయితే హఠాత్తుగా కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చనిపోయాడు. చనిపోయిన తర్వాత లాస్ట్ అక్కడ అప్పటి నుండి టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి కూడా తిరుగుతూనే ఉన్నా అండి. ఎస్పీ ఆఫీస్ అని అక్కడ అని ఇక్కడ మంత్రులు అని అటు అని ఇటు అని ఎక్కడ తిరిగినా కూడా ఏ పని అయితే లేదు. అంత సార్ ఖచ్చితంగా చేస్తాడనే ఉద్దేశంతో ఓట్లు వేసుకొని గెలిపించుకొని సార్ చేస్తాడనే నమ్మకంతో ఇక్కడ వరకు తిరుగుతున్నాం సార్. ప్రజా దర్బారికి కూడా వచ్చినాం, అక్కడ వచ్చినా అక్కడ కూడా ఏం లేదు.
ఇక్కడ ఏమైనా ఇప్పుడు ఇప్పుడు తీసుకున్నట్టుగానే పిఏ వాళ్ళు తీసుకుంటున్నారు, మెసేజ్ పంపిస్తా అంటున్నారు. అసలు సారు ఇస్తాడా ఇవ్వడా అని కూడా ఏం లేదు. ఆ నమ్మకంతోనే తిరుగుతున్నాం సార్. ఇద్దరు పిల్లల్ని పోషించుకోవడం అన్న వాళ్ళు ఉన్నప్పుడు మేము బయటకు వెళ్ళేటోళ్ళం కాము, వాళ్ళ జీతం మీదనే ఆధారపడి బతికే వాళ్ళం కాబట్టి ఇప్పుడు సొంత కష్టపడి ఇద్దరు పిల్లలను పోషించుకోవాలంటే చాలా ఇబ్బంది. పాప బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుంది, చిన్నోడు హ్యాండిక్యాప్డ్. నేనేం చేయలేను, హెల్త్ బాగుండేది సార్ నాకు. నేను ఇంట్లో మిషన్ కుట్టుకుంటూ పిల్లలను పోషించుకోవాలి. రోజు వంద రెండు వందల కంటే ఎక్కువ కుట్టుకోలేము కదా సార్. ఆ రెండు వందలతోటి ఇంట్లో రెంటులు కట్టుకోవడం, పిల్లలను చదివించుకోవడం, ఈ అమ్మాయి పాప చదువుతుంది, బాబును పోషించుకోవడం, ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. ఈ రేవంత్ సార్ దగ్గరికి వచ్చైనా మా బాధలన్నీ చెప్పుకొని మాకు జాబ్ వచ్చే విధంగా ఈ కారుణ్య నియామకాల కింద చాలా ఇబ్బంది అవుతున్నాయి సార్.
చాలా లాంగ్, చాలా ఛార్జీలు ఇట్లా ఇబ్బంది అవుతుందమ్మా. ఏం చేస్తుంటారమ్మా మీరు ఇప్పుడు?
ఏం లేదు, ప్రస్తుతానికైతే మిషన్ కుట్టుకుంటే ఇంట్లోనే ఉన్నా సార్. ఎక్కడ పనికి పెట్టుకున్నా మూడు వేలు నాలుగు వేలు ఇస్తామంటున్నారు. ఆ మూడు నాలుగు వేలతోటి ఈ హెల్త్ బాగుండక పొద్దుదాకా ఉండి చేసుకోలేం కదండి. కాబట్టి ఇంటి దగ్గరనే పని చేసుకుంటా ఇంటి వరకు వెళ్ళ తీసుకుంటున్నాం. కానీ పిల్లలను పోషించుకునే పరిస్థితి లేదు సార్. అంత రోడ్డు మీద పడేది అది అలా అయిపోయింది. ఈ సారు ఉద్యోగం ఇస్తే మా పిల్లలను మేము పోషించుకోగలిగి సారు పుణ్యం చేసుకున్న వాళ్ళైతే జీవితాంతం రుణపడి ఉంటాం సార్ రేవంత్ రెడ్డి సార్కి. ఈ విషయం ఎట్లయినా తెలియపరచండి సార్.
ఓకే, ట్రై చేస్తామమ్మా. మీరు ఎక్కడి నుంచి?
మహబూబ్నగర్ నుంచి వచ్చాం సార్.
మహబూబ్ నగర్.
అవును,
ఏమి ఏంటి ఇదేనా హోమ్ గార్డ్కి సంబంధించి?
హోమ్ గార్డ్ అండి.
అసలు ఎప్పటి నుంచి వస్తున్నారు అమ్మ ఇక్కడికి మీరు?
మేము చాలా రోజుల నుంచి వస్తున్నామండి, తిరుగుతూనే ఉన్నాము. ఏం రెస్పాన్స్ లేదు
అసలు మీరు పోవాల్సింది ప్రజావాణి, ఇక్కడికి ఎందుకు వచ్చారు మరి?
సార్. అక్కడ ఏం రెస్పాన్స్ లేదు కాబట్టి ఇక్కడ వచ్చినామండి.
ప్రజావాణిలో ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఇక్కడికి వచ్చారు.
ఇలా ఏదీ లేదు. అంతే.
ఓకే, మీరు అది మీ మీ మీరు కూడా హోమ్ గార్డ్ జాబ్ కోసం అంటే మీ హస్బెండా మీ ఫాదర్?
హోమ్ గార్డ్ అవునండి. హస్బెండ్ అండి, చని హస్బెండ్ చనిపోయారు, టూ ఇయర్స్ అవుతుంది.
హస్బెండ్ అయినా? చెప్పండి బ్రదర్, మీరు ఎక్కడి నుంచి?
మేము వరంగల్ నుండి ఇచ్చాం, హన్మకొండ.
వరంగల్ ఎక్కడ? హన్మకొండ.
మనం ఈరోజు చూసుకుంటే కానిస్టేబుల్తో సమానంగా హోంగార్డ్ ఉద్యోగాలు తెలంగాణ మొత్తము కానిస్టేబుల్తో సమానంగా హోంగార్డులు చేసినా కానీ వాళ్ళు చనిపోయినా కానీ వాళ్ళ యొక్క కుటుంబాలకు ఆదుకునే పరిస్థితి లేదు. దాన సంస్కారాలు ఖర్చు అని చెప్పేసి ఒక పదివేల రూపాయలు ఇచ్చి చేతులుకుంటున్నారు. కానీ కనీసం వాళ్ళ యొక్క కుటుంబాలకు karunya niyamakalu ఉద్యోగాలు ఇవ్వాలని కానీ వాళ్ళ యొక్క కుటుంబాలను ఆదుకోవాలని కానీ ఇలాంటి ఎలాంటి వ్యవస్థలు.
ఇప్పుడు మీ మీ కుటుంబంలో ఎవరు చనిపోయారు?
మా మా తండ్రి, మా నాన్నగారు
మీ నాన్న. మీ నాన్న జాబ్ నీకు రావాలి.
మాకు రావాలని చెప్పేసి.
అయితే మరి ఎప్పటి నుంచి వస్తున్నావు నువ్వు ఇక్కడికి?
మా డాడీ చనిపోయి త్రీ ఇయర్స్ అవుతుంది. గత గత ప్రభుత్వంలో చాలా చోట్ల తిరిగినాం. ఇప్పుడు కూడా కొత్త సీఎం వచ్చినప్పటి నుంచి మూడు సంవత్సరాలు మూడు సార్లు తిరిగినాం.
మళ్ళీ అదే ధోరణి
అయినా కానీ సీఎం ఇక్కడికి వచ్చిన సీఎం ఇంటి వరకు వస్తే కూడా ఇక్కడ పట్టించుకొని దాఖలు లేవు. ఆ ప్రజా ప్రగతి భవన్కి ప్రజా అక్కడికి వెళ్తే అక్కడ ఓన్లీ అప్లికేషన్ ఫామ్స్ తీసుకుంటున్నారు, మెసేజ్ వస్తుంది వెళ్ళాలంటున్నారు. కానీ ఇప్పటివరకు ఒక మెసేజ్ వచ్చిన దాఖలు లేకుండా.
లేకుండా పోయింది. మీరు కూడా ఇదే ప్రాబ్లం?
ఆ! మా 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 వారు చనిపోయారండి.
మీ వారు చనిపోయారు, మీకు ఇబ్బంది ఉంది.
అట్లాగే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. పని చేసుకుంటున్నాము.
మొత్తానికి ఈ యొక్క వీళ్ళంతా హోమ్ గార్డ్ హోమ్ గార్డ్ సంబంధించిన వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొద్ది రోజులుగా ఇబ్బంది పడుతున్నాము. మేము ఒక సీఎంను కలవాలి, లేకపోతే ప్రజావాణి పోతే మాకు ఎలాంటి యూజ్ లేదు, సీఎంను కలిస్తే ఏమైనా యూజ్ అవుతుందని అంటే ఆడదాకా పోనిస్తలేరంట. మరి పోనీయకపోనీ పర్లేదు, అదంతా ఏం లేదు. కనీసం వీళ్ళ వీడియోలో అవి చూసి కనీసం ఆ హోంగార్డుల పరిస్థితులన్నా చూసి వీళ్ళకి న్యాయం చేయాలని అయితే మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకనంటే అందరు కూడా భర్తలు భర్తలు చనిపోయిన వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ హస్బెండ్స్ చనిపోవడము, వాళ్ళ ఫ్యామిలీ కొంతమంది పిల్లలు హ్యాండ్ క్యాప్ ఉండడం, కొంతమంది పిల్లలేమో పెళ్ళిళ్ళకి ఎదగడం, ఫైనాన్స్ చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి వీళ్ళు ఏదైతే హోమ్ గార్డ్స్ సంబంధించిన వాళ్ళ పైన వెమ్మటే వీళ్ళకు కావాల్సిన ఏమైతే ఉన్నాయో జాబ్స్, వాళ్ళ నియామకాలు వాళ్ళని వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని ఆదుకోవాలని కూడా మా ఛానల్ తరఫున కూడా మేము కూడా కోరుకుంటున్నాం. వాళ్ళు పాపం ఏడుస్తున్నారు, గోడు గోడున ఏడుస్తున్నారు. మీకు ఈరోజు అధికారం రాగానే మీరు సీట్లలో కూర్చోవడం కాదు, వాళ్ళకు కూడా ఏ వాళ్ళు ఓట్లు వేస్తేనే కదా. ఇప్పుడు ఖమ్మము, మహబూబాదు, మా మహబూబ్ నగర్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు. అంటే ఖమ్మంలో మీకు క్లీన్ స్వీప్ వచ్చింది, అక్కడ కూడా చాలా మహబూబ్ నగర్లో కూడా మీకు సీట్లు వచ్చినాయి. అదేవిధంగా ఇక్కడ ఉమ్మడి వరంగల్కి సంబంధించి కూడా మీకు మంచి సీట్లు ఇచ్చారు. కాబట్టి మీరు వాళ్ళ యొక్క బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క హోంగార్డులు మీ మీరు వాళ్ళని కల్పిస్తారా కల్పిరా కల్పి కల్పించకుండా ఓకే, వాళ్ళ జాబ్లు వాళ్ళకి ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే పెద్ద మొత్తంలో వచ్చారు, కలవట్లేదు అది ఇది అని అనుకుంటే కనీసం ఒక్కరిద్దరినైనా కలిసి వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకొని వాళ్ళ జాబులు వాళ్ళకి ఇవ్వాలని మా ఛానల్ తరఫున మేము కూడా కోరుకుంటున్నాం.